వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిలో భాగంగా రాజన్న ఆలయం నుండి ఉత్సవమూర్తులను భీమేశ్వర స్వామి ఆలయం వరకు పల్లకి సేవలో ఊరేగింపుగా ఆలయ అధికారులు, అర్చకులు, పట్టణ భక్తుల సమక్షంలో తీసుకెళ్లారు. వేములవాడ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పల్లకి సేవలో పాల్గొన్నారు. భీమేశ్వర స్వామి దేవాలయంలో ఆర్జిత సేవలతో పాటు కోడెమొక్కు నిత్య కళ్యాణం ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాజన్న భక్తుల కోసం సౌకర్యార్థం రాజన్న గుడిని డెవలప్ చేస్తున్నామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో రాజన్న ఆలయ అభివృద్ధికి తొలి విడతలో డెబ్బై ఆరు కోట్ల నిధులు మంజూరు చేశారని తెలిపారు.
కోసం, లోక కళ్యాణం కోసం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేసేటువంటి కార్యక్రమానికి మీ సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఉంటే బాగున్నట్టు వాటిని కూడా జోడించుకుంటూ మనం ముందుకు పోతామన్న మాటని సందర్భంగా ప్రభుత్వ పక్షాన రాజన్న భక్తులకు, పరిరక్షణ కమిటీ నేతలకు, అన్ని వర్గాల ప్రజలకు వినమ్రంగా ప్రభుత్వం పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరం కూడా ఈ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో మీ అందరి సహకారాన్ని అందించి రానున్న మరో వంద సంవత్సరాల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు, రాను రాను పెరిగిపోతున్నటువంటి భక్తుల సంఖ్యకు అనుగుణంగా గతంలో వేములవాడ పట్టణంలో పదిహేను వేల జనాభా ఉన్నటువంటి సందర్భంలో ఉన్న రోడ్లు అరవై వేలకు పెరిగినటువంటి సందర్భంలో రోడ్డు వెడల్పు చేయాలని చెప్పని ఈరోజు నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు చేసుకున్న క్రమంలో ప్రభుత్వ అధికారుల సహకారం, జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా ఆ సహకారంలో భాగస్వాములైనటువంటి సందర్భంలో కూడా ఇదే విధంగా ఇప్పుడు వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోయే క్రమంలో కూడా అందరి సహకారాన్ని మేము కోరుకుంటా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోవడంలో భాగంగా.
మహాత్మా గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సినీ నటి